నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది ఈ సందర్భంగా కమిషనర్ వైవ నందన్ ప్రజల వద్ద నుండి అర్జీలు స్వీకరించారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు

மாற்றம் செய்து செல்றோம் நம்ம எல்லாரும் எல்லாரும் வந்துருச்சு இந்த மாதிரி எல்லிக்கேவா பிசினஸ் நடத்துறதுக்கு அச்சம் இல்லை பதர் நமஸ்காரம் இந்த రోజు எல்லோ நகரपालिके சொந்த கமிட்டட் சென்டர் வந்து பொது அறிவிப்புல இதானே ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో భాగంగా ఇప్పటివరకు యాభై మూడు మంది వివిధ సమస్యలపైన అర్జీలు సమర్పించున్నారు అందులో ఆప్ ఉద్యోగాలు అరవై సంవత్సరాలు దాటిన ప్రోత్సహించాలని అట్లాగే ఇంజనీరింగ్ ట్రైన్స్ రోడ్స్ కావాలని చెప్పి అదేవిధంగా పబ్లిక్ హెల్త్ ఎక్కడైతే ఓపెన్ సైట్స్లో జంగిల్ క్రియేట్ చేయించాలని అదేవిధంగా టిక్కో హౌసెస్ సంబంధించి కొంతమంది ఇల్లు కావాలని కొంతమంది ఆల్రెడీ ఎవరికైతే క్యాన్సలేషన్ అయ్యిందో వారు వారు కట్టినటువంటి అమౌంట్ని రీఫండ్ చేయాలని చెప్పి వివిధ సబ్జెక్ట్స్ పైన అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి అనాథరైజ్డ్ బిల్డింగ్స్ మీద యాక్షన్ తీసుకోవాలి అలాగే డైలాప్టెడ్ కండిషన్లో ఉన్నటువంటి బిల్డింగ్స్ పైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి అర్జెంట్ సమర్పించున్నారు ఇవన్నీ కూడా సంబంధిత సెక్షన్ హెడ్స్ పంపించి వాటికి క్షేత్రస్థాయిలో పరిశీలించి నెసెసరీ యాక్షన్ తీసుకోవాలని చెప్పడం జరిగింది ఖచ్చితంగా టౌన్ ప్లానింగ్ విషయంలో అయితే ఎక్కడైతే అనాథరైజ్డ్ బిల్డింగ్స్ కట్టున్నారో వితౌట్ పర్మిషన్ ఖచ్చితంగా వాటి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటికే అనేక జీవోల ద్వారా అనేక సర్కులస్ ద్వారా చాలా వరకు బిల్డింగ్ ప్లాన్ కండిషన్స్ అనేది కూడా సడలించడం జరిగింది సో సడలించింది ఎందుకంటే ప్రజల యొక్క సౌకర్యాలు ప్రజలు సులువుగా ప్లాన్ పొందేందుకు కావాల్సినటువంటి అన్ని రకాల ప్రొవిజన్స్ ఏర్పాటు చేయడం జరిగింది ఇలా చేసిన తర్వాత కూడా ఇంకా ఎవరైతే వితౌట్ పర్మిషన్ బిల్డింగ్స్ కడుతున్నారు అలాగే ఇంటివేషన్ మీద శాంక్షన్ ప్లాన్ కడుతున్నారు ఖచ్చితంగా అటువంటి వాటి పని చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇప్పటికే మీరు చూసుంటారు జేమ్స్ గార్డెన్ రామూర్ నగర్లో మూడు వనావరేజ్ బిల్డింగ్స్ పైన ఎక్కడ ఎటువంటి రాజీ పడకుండా కూడా అక్కడ అనిపించడం జరుగుతుంది అట్లాగే ఎవరైతే ప్రభుత్వ స్థలాలు ఆక్రమించుకొని వాళ్ళు ఎక్కువ చేయ ఉంటారు ఈ మధ్యకాలంలో మీరు కూడా చూశారు ఉద్యమ సత్రం సంబంధించినటువంటి మా ముప్పై ఏళ్ళ నుంచి ఆక్రమణలు ఉన్నటువంటి స్థలాన్ని కూడా రాత్రికి రాత్రి వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎవరిక్యూట్ చేసి వారి యొక్క వారికి అప్పచెప్పడం జరిగింది కాబట్టి ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించిన అనాధికార నిర్మాణం కంటే ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రజలందరూ కూడా ఈ సరళించినటువంటి భవన నిర్మాణ అనుమతులను అవకాశంగా తీసుకొని సరైనటువంటి బిల్డింగ్ పర్మిషన్స్ తీసుకోవాలని లేన లేనట్లయితే వారిపైన డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా ఛార్జ్ షీట్స్ ఫైల్ చేయడము నేషనల్ కూడా సమర్పించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సార్ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి శానిటేషన్ వర్కర్స్కి ఇన్సూరెన్స్ పాలసీ వచ్చింది అంటే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఆల్రెడీ మనకి ఈఎస్ఐ అనేది ఒకటి ఉంది దాంతోపాటు ఏపీ గవర్నమెంట్ ఒక పాలసీ చేసింది యాక్సిస్ బ్యాంక్ వారితో సువిధ యాక్సిస్ అని చెప్పేసి దాంట్లో అంటే ఎవరైతే వర్కర్స్ తో పాటు రెగ్యులర్ వర్కర్స్ అందులో అకౌంట్స్ చేసుకుంటారు శాలరీ అకౌంట్స్ వారికి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఇవ్వడానికి వారు ఏపీ ప్రభుత్వంతో ఒక విధానాన్ని చేర్చుకోవడం చేసుకోవడం జరిగింది కాబట్టి శాలరీ వర్కర్స్ అందరినీ కూడా అందులో యాక్సిస్ బ్యాంక్లోకి అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేసుకోవాలని చెప్పి వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది

వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం ప్రజలకి ఎందుకనంటే వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసుకోవడం మనము మతపరమైనటువంటి విషయం కాబట్టి అది ఎవరి యొక్క భక్తి శ్రద్ధతో చేసుకోవచ్చు అదే అదే సందర్భంలో అక్కడ ప్రజారోగ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత శానిటేషన్ని నిర్వహించడానికి కావాల్సినటువంటి రూట్ క్లియరెన్స్ కావాల్సిన బాధ్యత కూడా మనమే ఉంది కాబట్టి ఎవరైతే ప్రజలు ఏర్పాటు చేసుకోవాలి ఖచ్చితంగా అక్కడ శానిటరీ వెహికల్స్ మూవ్మెంట్కి ఎటువంటి అవాంతరం లేకుండా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం సార్ ఇప్పుడు అక్కడ అలాంటి చోట శానిటేషన్ తరపున జరుగుతుందా లేదంటే ఎవరైతే ఆ విగ్రహం ఏర్పాటు చేస్తారో వాళ్ళకి సంబంధించి ఉంటుందో సార్ అంటే ఎవరైతే ఈ శా గణేష్ అడెల్స్ పెట్టుకుంటారో ఆ సరౌండింగ్స్లో ప్రస్తుతం వారే శానిటేషన్ అంతా చేసుకోవాలి బట్ రెగ్యులర్గా మన పబ్లిక్ హౌస్ హోల్డ్స్ దగ్గర ఏ విధంగా అయితే మనం రెగ్యులర్గా చేస్తా ఆ విధంగా చేస్తాం థ్యాంక్ యూ సార్